ఈ నెల 12న కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు అంగన్వాడీల ధర్నాను జయప్రదం చేయాలని అంగన్వాడీ ప్రాజెక్టు అధ్యక్షురాలు చిట్టమ్మ, కార్యదర్శి పద్మజ, సిఐటియు మండల కార్యదర్శి ఎం రవిచంద్ర పిలుపునిచ్చారు. కలెక్టర్ కార్యాలయం ముందు 12న జరిగే అంగన్వాడీ ధర్నా జరుగుతున్నట్లు పత్తికొండ సిడిపిఓ లలితకు వినతి పత్రం అందించారు. అనంతరం ఆల్ ఇండియా మహాసభలను జయప్రదం చేయాలని పోస్టర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ సమస్యలపై ఈ నెల 12వ తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిర్వహించే అంగన్వాడీల ధర్నా కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ టీచర్ మరియు ఆయా తప్పనిసరిగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఉద్యమాల ద్వారానే హక్కులు సాధించుకోగలమని, అంతులేని యాప్ల ద్వారా అంగన్వాడీల సతమతం అవుతున్నారని, అంతేకాకుండా అంగన్వాడీ సెంటర్లకు అధికారులే కాకుండా స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కూడా విజిట్ చేయడం విడ్డూరంగా ఉందని, ప్రభుత్వం ఎక్కించిన యాప్ల పనిచేయడానికే సరిపోతుందని, అంగన్వాడీ సెంటర్లో పూర్తి స్థాయిగా పిల్లలకు చదువు చెప్పలేకపోతున్నామని, దీన్ని ప్రభుత్వం గమనించాలని వారు తెలియజేశారు.